నిజానికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో వల్లభనేని వంశీ డెబ్బై ఒకటవ ముద్దాయి. అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఏ వన్ ఏ టూ అనగానే ఏ వన్ అనగానే ఫస్ట్ వాళ్లే ఇందులో బిగ్గెస్ట్ పాత్ర ఉందని అని అని అనుకుంటారు కేసు. అట్లా కాదు, ఎవరినైతే ఫస్ట్ అక్యూజ్డ్ కింద ఎఫ్ఐఆర్లో జాయిన్ చేస్తారో, ఛార్జ్ షీట్లో పెడతారో వాళ్ళని ఏ వన్ అంటారు. ఏ వన్ ఏ హండ్రెడ్లో ఉన్నా సరే వాళ్ళే బిగ్గెస్ట్ అయి ఉండొచ్చు, అలా ఏం ఉండదు. సో ఏ సెవెంటీ వన్ అయినంత మాత్రాన వల్లభనేని వంశీది చిన్న కేసేం కాదు, ఆయన కూడా ప్రధాన నిందితుడిగానే కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు చాలా మందికి, మనలో చాలా మందికి ఐడియా ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఆ మర్డర్ చేసినాడు కంటే చేయమని చెప్పినోడికి ఎక్కువ శిక్ష పడుతుంది. ఈ వ్యక్తి అప్రూవర్గా, ఇప్పుడు దస్తగిరి ఉన్నాడు అనుకోండి, దస్తగిరి అప్రూవర్గా మారిపోయి అవినాష్ రెడ్డి చేయించమన్నాడు అని చాలా ఓపెన్గా చెప్పేశాడు ఆయన. చెప్పేసినప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో ఆ రకమైనటువంటి ఇష్యూస్ నడుస్తున్నప్పుడు అప్రూవర్గా మారిపోయిన దస్తగిరి యొక్క ఇది తగ్గుతుంది. విత్ ప్రూఫ్స్ వాళ్ళ అవినాష్ రెడ్డి కనుక బయటపడితే అవినాష్ రెడ్డి ఆయనకి ఎక్కువ శిక్ష పడుతుంది. అందులో Avinash Reddy A twenty one, A six sixty one, eighty one కూడా ఉండొచ్చు, అందుకని చెప్తున్నా. సో ఇప్పుడు ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి వల్లభనేని వంశీని కోర్టు బోన్లో నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కోర్టు సంచలన తీర్పిచ్చే అవకాశం ఉంది అని తెలుగుదేశం పార్టీ మీడియాలో గట్టిగా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇది చాలా చిన్న మ్యాటర్ కాదు. నిజానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన అరెస్ట్ చేయాలని కోరుకుంది ఆయన వ- నారా భువనేశ్వరి మీద, ఆయన ఆమె కూతు ఆమె కొడుకైన నారా లోకేష్ మీద చేసినటువంటి కొన్ని నీచపు వ్యాఖ్యల పట్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులు కోపంగా ఉన్నాయి. సో ఆ ఆ విధంగా కక్ష తీర్చుకోలేము, ఆ రకంగా లీగల్గా వెళ్ళలేము ఆ- అందులో, కాబట్టి ఇందులో ఈ రకంగా ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అందులో అయినా సరే అతని మీద ఏదో రకంగా కక్ష తీర్చుకోవాలి. అతను మాట్లాడిన మాటలు కానీ అతను ఆల్రెడీ సారీ చెప్పాడు, which is not enough. అంత మాటలను సారీ చెప్పడం అనేది చాలా తప్పు. చెప్పినా చెప్పని లెక్కలోకి రాదు. ఎనీవే చెప్పాడు. సో అయినా కానీ tdp శ్రేణులు ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. సో ఇప్పుడు ఆయన్ని కోర్టులో నిలబెడితే కోర్టు ఏం చెప్తుంది అంటే, ఖచ్చితంగా ఇందాక చెప్పినట్టు ఒక మర్డర్ జరిగినప్పుడు చేసిన వాళ్ళకంటే చేయించిన వాళ్ళకి ఎక్కువ శిక్ష పడే టైప్లో ఒక దాడి జరిగినప్పుడు, ఒక పెద్ద పార్టీ ఆఫీస్ మీద విచక్షణ రహితంగా అల్లరి మూకలు దాడి చేసినప్పుడు అది చెయ్యమని చెప్పి వెనకుండి ప్రోద్బలంతో నడిపించినటువంటి వల్లభనేని వంశీకి ఇంకా ఎక్కువ శిక్ష పడేటువంటి అవసరం అవకాశం ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా మీకు అటెంప్ట్ టు మర్డర్ కిందకి వస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి రాడ్లతో కార్ కార్లు బద్దలు కొట్టి మనుషులను కూడా కొట్టబోయినటువంటి పరిస్థితి, కొంతమందిని కొట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇదంతా అటెంప్ట్ మర్డర్ కిందకి వస్తుంది, త్రీ not seven ఏదో అంటారు. సో ఆ లెక్కన ఖచ్చితంగా వల్లభనేని వంశీకి మినిమంలో మినిమం రెండేళ్ళు జైలు శిక్ష పడేటువంటి పరిస్థితి ఉంది అనే మాటలు అయితే తెలుగుదేశం పార్టీ మీడియాలో గట్టిగా వస్తున్నాయి. ఇంకో చోటేమో ఆయన ఇంకా అరెస్ట్ అవ్వలేదు, దొరకలేదు, గోప్యంగా ఉంచారని కొందరు, లేదు ఆయన పారిపోయాడు అమెరికా అని కొందరు, లేదు ట్రేస్ అవుట్ చేస్తున్నాం అని ఇంకొందరు, ఇట్లా రకరకాల మాటలు అయితే వినిపిస్తున్నాయి. సో వల్లభనేని వంశీకి ఏ ఏ రకమైన శిక్ష వేస్తే న్యాయం జరుగుతుంది అనేది మీరు కామెంట్ చేయండి.